Lokesh route very separate. ప్రత్యేకంగా ఆ మంత్రి వేరే దారి. కేసీఆర్ జగన్ లా కాకుండా ఉండాలని సర్కార్ స్ట్రాంగ్ గా ఉండేలా లోకేష్ ప్లాన్స్. రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత ప్రస్తుత అధికారంలో ఉన్న పార్టీలు తమ వైఖరిని మార్చుకున్నాయి. తెలంగాణలో కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లో జగన్ ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్న ఐదేళ్ల కాలంలో ప్రజలను నేరుగా కలిసేందుకు సమయం కేటాయించలేదు. కేసీఆర్ ప్రజాభవన్కే పరిమితమైపోగా జగన్ తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఉండిపోయారు. ఇద్దరు సచివాలయానికి కూడా వచ్చేవాళ్లు కారు. ఇద్దరు ప్రజా దర్బార్ వంటి కార్యక్రమాలను నిర్వహించిన పాపాన పోలేదు. దీంతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కేసీఆర్, జగన్ల అపాయింట్మెంట్ లభించేది కాదన్నది అందరికీ తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలాంటి పరిస్థితి రానివ్వకూడదని అధికార తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నందున ఆ బాధ్యతను యువనేత నారా లోకేష్ చేపట్టారు. ప్రతిరోజు ఉండవల్లిలోని తన నివాసంలో లోకేష్ ప్రజా దర్బారును నిర్వహిస్తున్నారు. ఆ ప్రజా దర్బారుకు రాష్ట్రం నలుమూల నుంచి వేల సంఖ్యలో ప్రజలు హాజరవుతున్నారు. వ్యక్తిగత సమస్యలను లోకేష్ దృష్టికి తీసుకొస్తుండటంతో ఆయన వెంటనే సంబంధిత అధికారులకు వాటిని పరిష్కరించాలని పంపుతున్నారు. అనేక సమస్యలతో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకొని వాటిని కూడా లోకేష్ చెప్పడంతో చిటికెలో అధికారులు సాల్వ్ చేస్తున్నారని ప్రజలు చెప్తున్నారు. అందుకే నలుమూలల నుంచి ఉదయాన్నే అక్కడికి వచ్చిన ప్రజలు ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో కలుసుకునేందుకు వీలుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు లోకేష్ నేరుగా ప్రజల నుండి వినతులు స్వీకరిస్తున్నారు. ఏడు గంటల తర్వాత వచ్చిన వారికి అనుమతి లేదని ముందుగానే చెప్తుండటంతో సుదూర ప్రాంతాల నుంచి రాత్రికే విజయవాడకు చేరుకుని ఉదయం ఆరు గంటల్లోపే ఉండవల్లిలోని ఆయన నివాసానికి చేరుకోవాల్సి ఉంటుంది. పిటిషన్లు తాము లోకేష్ కు ఇస్తే వెంటనే పరిష్కారం అవుతుండటంతో ప్రజా దర్బారుకు మాత్రం మంచి స్పందన లభిస్తుందని చెప్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యేలు కూడా తమ నియోజకవర్గంలో ఇబ్బందులను, సమస్యలను చెప్పుకోవడానికి లోకేష్ వద్దకు క్యూ కడుతున్నారు. తమ నియోజకవర్గంలో సుదీర్ఘకాలం ఉన్న సమస్యలతో పాటు తాము ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూడా అమలు చేసేందుకు నిధులు విడుదల చేసేందుకు సంబంధిత మంత్రులకు తెలియజేయాలని లోకేష్ కు ఎమ్మెల్యేలు కలుస్తున్నారు. దీంతో చంద్రబాబును కలవకపోయినా లోకేష్ అందుబాటులో ఉండడంతో ఎమ్మెల్యేలు తమ బాధలు చెప్పుకునే వీలు కల్పిస్తూ లోకేష్ ప్రతిరోజు ఎమ్మెల్యేల కోసం కొంత సమయాన్ని కేటాయిస్తున్నారు. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు లోకేష్ అంతా తానే అయి వ్యవహరిస్తుండటంతో పార్టీ నేతల్లోనూ కొంత సానుకూలత వ్యక్తమవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.